కీర్తనల గ్రంథము 16:3 వచనం. నేను ఇలాగ అందును, భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టలు. చూడండి, ఇక్కడ దావీదు భక్తుడు సెలవిస్తున్న మాట, భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలం ఇష్టలు అంటున్నాడు. అంటే ఒక వ్యక్తి విశ్వాస జీవితంలో కొనసాగుతున్నప్పుడు తోటి విశ్వాసికి ఇష్టం కలుగుద్ది. తోటి విశ్వాసులు ఒకరి పట్ల ఒకరు ఇష్టం కలిగి ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి ఉన్నప్పుడు దేవునికి ఇష్టలవుతారా కాదా? అంటే తన భక్తులు దేవునికి ఇష్టలు. చాలా మందికి దేవుడు అంటే ఇష్టమే కానీ భక్తి చేయరు. భక్తి చేయకపోతే మనం భక్తులం ఎలా అవుతాం? కొన్నిసార్లు భక్తుల గురించి మాట్లాడుతున్నప్పుడు ఏలియా భక్తుడు, ఎలీషా భక్తుడు, దావీదు భక్తుడు, సొలొమోను భక్తుడు కదా, ఇలా భక్తుల గురించి చాలా విషయాలు, పౌలు భక్తుడు, తిమోతి భక్తుడు అని ఎందుకు చెప్తున్నామంటే వాళ్ళు భక్తి చేశారు కాబట్టి. భక్తుల జీవితాలను మనం ఒకసారి ఆలోచన చేస్తే, భక్తుల జీవితాలను ఒకసారి మనం పరిశీలన చేస్తే, వాళ్ళ జీవితంలో కష్టం లేకుండా, నష్టం లేకుండా, ఇబ్బందులు లేకుండా భక్తి జీవితం చేసిన వారంటూ ఎవరూ లేరు. ప్రతి భక్తునికి కష్టాలే ఉన్నాయి, శ్రమలే ఉన్నాయి, నిందలే ఉన్నాయి, అవమానాలే ఉన్నాయి, అగసాట్లే ఉన్నాయి. అయినా సరే భక్తిని వారు ఎంత మాత్రమూ విడిచిపెట్టలేదు. హల్లెలూయా. కాబట్టి భూమి మీద భక్తులు ఉంటారు. ఈ భూమి మీద భక్తి నువ్వు చేయకపోతే పరలోకానికి ఎలా చేరుతాం మనము? భజన కంటే మనం చేయవలసింది ఏంటో తెలుసా? భక్తి చేయాలి. చాలా మంది జీవితాల్లో భజన చేస్తారు కానీ భక్తి చేయరు. భజన చేయడం అంటే పాటలు పాడడం. అంతకుముందు ఒకసారి చెప్పాను నేను. భజన అంటే కేవలం పాటలే. గంట సేపు పాటలు పాడతారు. అదే గంట సేపు ప్రార్థన చేద్దామంటే ఇంక అయిపోయాయి. వాళ్ళ మోకాళ్ళు వంగవు, లోపల నుంచి ఏమొస్తుంది? సనుగుడ గొనుగుడు వచ్చి టయాన్ని చూసుకుంటారు. ఓ అమ్మ, గంట సేపు ఎంతసేపు చేయాలబ్బా ప్రార్థన అని. ఒక గంట సేపు మనం దేవుని వాక్యాన్ని విందామనేసరికి నీరసం వచ్చేస్తుంది. కారణం ఏంటంటే భక్తిలో ఎక్కడ లోపం ఉంది, భక్తిలో లోపం ఉంది. కాబట్టి ప్రియులారా, భజన కంటే భక్తి చేయాలి మనం ఎక్కువగా. ఈ భక్తిలో ప్రార్థన ఉంటది. నీ భక్తిలో దేవుని వాక్యంతో నింపబడతావు, దేవుని ఆత్మశక్తితో నింపబడతావు. నీ భక్తి నీకు ధైర్యం పుట్టిస్తుంది తెలుసా? నీ భక్తి నీ ప్రాణం పోతున్నా సరేగాక ప్రాణం కంటే ఎక్కువగా భక్తే ముఖ్యం అనుకొని ప్రభు కోసం బ్రతుకుతారు. షద్రకు మేషాకు అబేద్నెగోలు చేసింది అదే కదా. వారి భక్తి ఎంతవరకు తీసుకెళ్ళి తెలుసా? మంటల్లో అగ్నిగుండంలో వేసేంత వరకు కూడా వాళ్ళ భక్తి పోలేదు. వారి భక్తిని బట్టి దేవునికి ఇష్టం కలిగి ఒక్క ఎంట్రుక కూడా కాలకుండా వారిని ఏం చేశాడు దేవుడు? బయటికి తీసుకొచ్చాడు. హల్లెలూయా. కాబట్టి మన జీవితంలో భక్తులుగా మనం బ్రతకాలి. కొంతమంది అనొచ్చు, భక్తులు బయలుదేరారు అనుకోవచ్చు, ఓ భక్తురాలు బైబిల్ పట్టింది అనుకోవచ్చు. నో ప్రాబ్లం, అంటే అన్నీ కాక.
ఎవరేమనుకున్నా సరిగాక మన భక్తి జీవితాన్ని మనం ఎప్పుడు కూడా తక్కువ అంచనా వేయకూడదు. మన భక్తి జీవితాన్ని ఒక అడుగు వెనకేసుకొని దేవునికి మనం దూరం కాకూడదు. ఈరోజు భక్తుడు భక్తురాలని ఎగతాళి చేసిన వారు రేపు ఉంటారో ఊడిపోతారో తెలియదు, కానీ భక్తులను పరిశీలిస్తున్న దేవుడు మాత్రము మన భక్తిని కనిపెడుతూనే ఉంటాడు. అన్నీ కోల్పోయినటువంటి యోబు గారి జీవితంలో దేవుడు తన భక్తిని గురించి సాక్ష్యం ఇచ్చాడు. ఊజు దేశంలో ఒకడున్నాడు, అతడు యథార్థవంతుడు, చెడుతనం విసర్జించిన వాడు కదా, న్యాయవంతుడు అని తన భక్తిని గురించి అపవాదైన సాతానుకు చెప్పాడు. కారణం ఏంటి తెలుసా? యోబు భూమి మీద భక్తి చేశాడు, భక్తి చేశాడు. కాబట్టి మనము ఆయన భక్తులుగా మనం ఈ లోకంలో బ్రతికినప్పుడు మనము దేవునికి ఇష్టలుగా ఉంటాము.